మా ఘోష వినేవారే లేరా? జేవీఆర్ఓసి జీకేఆర్ ఇన్ఫ్రాకాన్లో ధర్నా. ఖమ్మం జిల్లా సత్తుపల్లి జేవీఆర్ఓసి కొమ్మేపల్లి జీకేఆర్ ఇన్ఫ్రాకాన్లోని అవుట్సోర్సింగ్ కార్మికులు వివి విధులు బహిష్కరించి మా ఘోష వినేవారే లేరా అంటూ ఆందోళన చేపట్టారు. తమకు రెండు నెలల నుండి జీతాలు ఇవ్వటం లేదని, గడిచిన ఎనిమిది నెలల నుండి పీఎఫ్ చెల్లించటం లేదని ఆందోళనకు దిగారు. నాసిరకంగా భోజనం పెడుతున్నారు అని, సరైన ఆహారం కూడా ఇవ్వటం లేదంటూ వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన కార్మికులు విధులు బహిష్కరించి ధర్నా చేపట్టారు. పీఎఫ్లు జీతాల కోసం ప్రతిసారి ఆందోళనలు చేపట్టాల్సి వస్తుందని, అయినప్పటికీ యాజమాన్యం పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డుకు అడ్డంగా జేసీబీతో తవ్వి కార్మికులు తమ నిరసనను వ్యక్తం చేశారు.
కాలంలో శాలరీలు, భోజనాలు మంచిగా. పిఓ గారు మనకి ఎమ్మెల్యే దీన్ని రెస్పాండ్ అవ్వాలని కోరుతున్నాం. G K R G K R P O, G K R P O, G K R company P O, G K R company G K R management, G K R management, Singareni యాజమాన్యం, సింగరేణి యాజమాన్యం, సింగరేణి యాజమాన్యం.
కంపెనీ అండి, రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదకొండో తారీఖున స్టార్ట్ అయింది ఇది. అప్పటి నుంచి వర్కర్లతోటి ఆడుతున్న చెలగాటం ఇది. ప్రతి ప్రతి నెల స్ట్రైక్ చేయండి వీళ్ళు శాలరీ అయ్యారు. తర్వాత పిఎఫ్లు కూడా ప్రతి నెల అయ్యారు. మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు ఇట్లా పెండింగ్ పోతా ఉన్నది. బోనస్ కూడా అదే సమస్య, అడిగినంత వరకు వేసేది లేదు. భోజనం అంతా ఖరాబ్ అండి. ఎలాంటి మంచి భోజనం వేయరు, ఏం లేదు. వర్కర్లతో అసలు ఎలాంటి అంటే అసలు ఎలాంటి స్పందన లేదు, ఏం లేదు. ఎండి గారు ఏ రోజు వచ్చి వర్కర్లతో మాట్లాడింది లేదు, చేసింది లేదు. అసలు వీళ్ళు ఏం తింటారు, ఏంది వీళ్ళ వర్క్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నదా, వీళ్ళ మెయింటెనెన్స్ ఎట్లున్నది, ఏంది మిషనరీ గురించి వాళ్ళ వాళ్ళ గురించి అసలు అడిగేది లేదు, చూసే లేదు. వర్కర్లంతా పట్టించుకునేటోళ్ళే లేరండి ఇక్కడ. ఇప్పుడు నాలుగు రోజుల నుంచి స్ట్రైక్ చేస్తాను. మన మ్యాచ్ సారి రాసి ఇచ్చిన లెటర్ అండి ఇది. బాజాబ్తా పదిహేనో తారీఖు మీకు పిఎఫ్ పడుతుంది, ఎనిమిది నెలల పిఎఫ్ పడుతుంది రాసి ఇచ్చారు. రాసి ఇచ్చిన తర్వాత కూడా డేట్ ఇచ్చిన తర్వాతనే ఆయనే రాసి ఇచ్చిన నాలుగు గంటలకు ఆపుకోండి, ఒకవేళ పడకుండా అని చెప్పి ఆయన ఇచ్చిన హామీ ఇది. నన్ను నమ్మండి, ఈ అవకాశం నన్ను ఇయ్యమని చెప్పారు సార్, మ్యాచ్ సార్ చెప్పారు ఈ విషయం. ఆయన మాట మీదే నడిచిన ఇప్పటివరకు. కానీ కానీ కంపెనీ ఎలాంటి స్పందన లేదు, ఏం లేదు. నాలుగు రోజుల నుంచి చూస్తున్నాం. చూసిన తర్వాత ఇప్పుడు ఫోన్ చేసిన తర్వాత సార్ అదే మాటను మీకు తోచింది చేసుకో మేము ఈ స్టేజ్ తీసుకున్నాం, ఈ స్టెప్ తీసుకున్నాం. అంతే తప్పించి మాకు ఎలాంటిది ఇలా ఇట్లా కంపెనీని ఎలాంటి ఆగం చేయాలని మాకు ఆలోచన లేదు. ఈ రెండు సంవత్సరాల నుంచి కంపెనీని ఆదుకుంటానే వస్తున్నాం మేము. రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు వేసినప్పుడే పేమెంట్ తీసుకుంటాను, వాళ్ళు ఎట్లా అంటే అట్లా చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఏ కంపెనీ ఎలాంటి హామీ చేయాలని మాకైతే లేదు. కానీ కంపెనీ రెస్పాన్సిబిలిటీ వర్కర్ని ఇస్తలేదు అసలు ఎలాంటిది. అలా అట్లున్నదండి జీకేఆర్ సంస్థ ఇది.